Young hero Raj Tarun లావణ్యల వివాదాస్పద ఎపిసోడ్ అనేక మలుపులు తిరుగుతూ ఫిల్మ్ నగర్ సర్కిల్స్లో హాట్ టాపిక్గానే మిగిలిపోతోంది. రోజుకో ఇంట్రెస్టింగ్ అంశం తెరపైకొస్తోంది. తాజాగా తిరగబడరా సామి మూవీ ప్రమోషన్స్లో పాల్గొన్న రాజ్ తరుణ్పై మీడియా ప్రశ్నల వర్షం కురిపించింది. lavanya పోరాటంలో నిజం లేదంటారా? మీరు ఆమెను ఎందుకు పెళ్లి చేసుకోరంటూ మీడియా అడిగిన ప్రశ్నలకు రాజ్ తరుణ్ కూడా అంతే ఫైర్తో సమాధానం చెప్పాడు. lavanya చేసేవన్నీ ఆరోపణలు మాత్రమే అని, ఇంతవరకు ఎలాంటి ఆధారాలు చూపించలేదని అన్నారు యంగ్ hero రాజ్ తరుణ్.
అందరితోనే మాట్లాడాను, అందరికీ చెప్పాను. ఆ రోజు చెప్పింది మొత్తం పచ్చి నిజం. నేను చెప్పిన ప్రతిదానికి కూడా ప్రూఫ్ ఉంది. అది దాటి కూడా ఇంకా చాలా ప్రూఫ్ నా సోదరుడు shekar basha తీసుకొచ్చాడు. నా దగ్గర కూడా ఇంకా చాలా ఉన్నాయి. అందులో వేరే వాళ్ళ పేర్లు అవి డీటెయిల్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళ గురించి బయటపెట్ట ఇష్టం లేక నేను అవి కూడా బయట పెట్టట్లేదు. నేను ఏది ఏది బయటపెట్టలేదు నేను. అండ్ ఆల్సో మళ్ళీ చెప్తున్నాను, నాకు ఆవిడకి వ్యతిరేకంగా ఏమీ లేదండి.
మగవాళ్లపై తప్పుడు కేసులు పెట్టే మహిళలున్నారు, నాపై కూడా తప్పుడు కేసులు పెట్టారన్నారు. ఓ సమయంలో మీడియా అడిగిన ప్రశ్నలకు ఉక్కిరిబిక్కిరైన రాజ్ తరుణ్ lavanya తనపై ఆరోపణలు చేసినప్పుడు మీడియా ఎందుకు ఆమెను ఆధారాలు అడగలేదు? నాకు భయపడాల్సిన అవసరం లేదు, నా దగ్గర అన్ని ఆధారాలున్నాయి, నేను లీగల్గా వెళ్తున్నాను. lavanya పెట్టిన ఎఫ్ఐఆర్లో గర్భస్రావంపై కేసు ఎందుకు లేదు? నేనేం తప్పించుకుని తిరగడం లేదంటూ ఎదురు దాడి చేశారు రాజ్ తరుణ్.
స- సంబంధించిన విషయం. ఆ అమ్మాయి ఇప్పుడు అంత పబ్లిక్గా వచ్చిందంటే ఆ అమ్మాయి కూడా సఫర్ అవుతుందంటే కదా. పోలీస్ కేసు పెట్టింది, మీ పైన మొత్తం కూడా పెట్టింది. ఆ అమ్మాయికి మీరు అబార్షన్ చేయించారనేది ప్రూఫ్స్ కూడా సహా చూపిస్తున్న పరిస్థితి.
పోలీస్ కేసులో ఎందుకు లేదండి అది?
ఓకే.
ఆ సెక్షన్ ఎందుకు లేదు? ఆ అబార్షన్ సెక్షన్ ఎందుకు లేదు పెట్టిన ఎఫ్ఐఆర్లో?
ఈ రోజు దాకా మీరు బయటకే రాలేదు కదా, ఇదే కదా ఫస్ట్ టైము. ఆ అమ్మాయి కేసు పెట్టిన కాంచి ఆ అమ్మాయి మీడియా ముందుకు వచ్చింది. పోలీస్ పోలీసులు చుట్టూ కూడా తిరుగుతున్న పరిస్థితి ఉంది
మైక్ ఇస్తారండి, అరవక్కర్లా. మైక్ ఇస్తారు, అరవక్కర్లా, మైక్ ఇస్తారు.
కాదండి.
lavanya ఆరోపణలతో నేను మాత్రమే కాదు, నా కుటుంబం కూడా ఎంతో బాధపడింది. నాపై వచ్చిన ఆరోపణలపై భయంతోనే నేనిన్ని రోజులు బయటకు రాలేదు అని రాజ్ తరుణ్ చెప్పుకొచ్చారు. అయితే రాజ్ తరుణ్ చెప్పేవన్నీ అబద్ధాలే అంటూ lavanya కూడా ఇదే వేడుక వద్ద హంగామా చేశారు. మూవీ ప్రమోషన్కొచ్చిన రాజ్ తరుణ్ హీరోయిన్ మాల్వీ మల్హోత్రాను ఆమె అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఈ ప్రయత్నంలో lavanyను పోలీసులు అడ్డుకున్నారు. అసలు విషయం ఏమిటంటే, పదకొండేళ్లుగా రాజ్ తరుణ్ నాతో ఉంటున్నాడు. ఏడేళ్లు ఇద్దరం కలిసి సంసారం చేశాం. అతనంటే నాకు ప్రాణం. అతనిప్పుడు నన్ను వదిలేసి మాల్వీ మల్హోత్రాతో రిలేషన్ మెయింటైన్ చేస్తున్నాడు. నా రాజు నాకు కావాలి అంటూ lavanya మీడియా ముందుకొచ్చిన విషయం తెలిసిందే.
అవి మస్తాన్ మస్తాన్ మీద కేసు అది వేరే డిస్కషన్ అండి అది. ఆ, రాజ్ తరుణ్ ఎంత ఉన్నాడు, ఎంత చేశాడు, నేను ఆ అబ్బాయికి ఎప్పుడు ఎఫ్ఐఆర్ కాపీ పంపించాను, ఆ అబ్బాయి ఏ లాయర్ని మాట్లాడాడు, ఏ లాయర్కి రాజ్
రాజ్ తరుణ్ తనను ప్రేమించాడని, పెళ్లి చేసుకుంటానని మాటిచ్చి మోసం చేశాడని ఇటీవల ఆమె నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీనిపై రాజ్ తరుణ్ కూడా స్పందించాడు. రిలేషన్లో ఉన్న మాట నిజమేనని, కొన్ని కారణాల వల్ల ఆమెకు దూరంగా ఉన్నానని, కొంతకాలంగా టార్చర్ చేస్తుందని మీడియాకు తెలిపారు రాజ్ తరుణ్. ఇలా మొదలైన ఈ ఇష్యూ ట్విస్ట్లతో ఓ టీవీ సీరియల్లా కొనసాగుతూనే ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.